అప్రజాస్వామికంగా ఇలా ఫోర్ ట్వంటీ హామీలపై కాంగ్రెస్ చేస్తున్న మోసాలపై ఆరు గ్యారెంటీల పేరుతో హామీతో ఇలా తెలంగాణ ప్రజలను వంచిన విషయంపై అసెంబ్లీపై ఏదైతే సమాధానం చెప్పాల్సి వస్తుందని జగదీశ్వర్ రెడ్డి గారిని ఇలా అప్రసంగా సస్పెండ్ చేయడాన్ని ఇలా బీఆర్ఎస్ పార్టీ అధినేత వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారి పిలుపు మేరకు, అదేవిధంగా పెద్దపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన మా దాసరి మనోహర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇలా పెద్దపల్లి నియోజకవర్గ స్థాయిలోని బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరం కలిగి కలిసి ఇలా పెద్దపల్లి బస్టాండ్ అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ముందట ఇలా ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇలా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా కేవలం డైవర్షన్ పాలిటిక్స్ ఏదైతే అసెంబ్లీలో చర్చ జరగాలి, ఈ యొక్క ఏ విషయంపై ప్రశ్న అడగంగానే ఇలా ఒక దుర్మార్గమైన చర్యగా వారిని సస్పెండ్ చేయడాన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం. ప్రజలకు మోసం చేసి, ప్రజలను మాయమాటలు చెప్పి, ప్రజలను వంచించి ఎలా కాంగ్రెస్ గద్దెనెక్కిందో ఆ ప్రజలకు ఎటువంటి న్యాయం చేయకుండా ఆడబిడ్డలకు ఇరవై ఐదు లక్ష ఇరవై ఇరవై ఐదు వందలు అని అని చెప్పి, అదేవిధంగా వచ్చే నెల నుంచెల్లే నాలుగు వేల పెన్షన్, రైతు భరోసా, ఇలా అనేక హామీలను దొంగ ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నిలదీస్తూనే ఒక ఉద్దేశంతో ఇలా సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తున్నాము. నువ్వు అక్కడ బయట ఏదైతే అడిగితే కేసులు, అసెంబ్లీలో అడిగితే ఇలా సస్పెన్షన్, ఇది కాంగ్రెస్ పరిస్థితి. మీరు మా నుంచి కానీ ప్రజల నుంచి కానీ తప్పించుకోలేరు. మేము దీన్ని ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డకు మీ యొక్క దుర్మార్గం పాలన చే చేరవేయే దిశలో మేమంతా ఇలా ధర్నాకారం చేస్తున్నాము. ఇప్పటికైనా ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రాన్ని ఆ రోజు అభివృద్ధి చేసింది, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది. రేపు తెలంగాణ రాష్ట్రాన్ని నువ్వు ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిని చిన్నాభిన్నం చేస్తున్నావు, దాన్ని మళ్ళీ తిరిగి ఈ యొక్క అభివృద్ధి గాడిలో పెట్టేది కేసీఆర్ గారని గుర్తుంచుకోవాలి మేము తెలియజేస్తున్నాం.